గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే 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 గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే
పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పోస్టాలి పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. We want justice. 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 We want
justice.
బా, ఏం- ఆ?
మామూలు కాదు ఇది. మంది మిలియన్
ఆ. We want justice.
We want We want We want We want
justice. We we want justice. పెంచాలి, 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 పెంచాలి. Mega DSC mega we want పెంచాలి, పెంచాలి.
గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే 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 We want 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 Group two three పోస్టులు వెంటనే గ్రూప్ టూ త్రీ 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 పోస్టులు వెంటనే We want We want
పెంచాలి. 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 Justice. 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 పెంచాలి. పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి. Justice. Justice.
Group two three పోస్టులు వెంటనే గ్రూప్ టూ త్రీ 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 పోస్టులు వెంటనే We want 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 Group two three పోస్టులు వెంటనే గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే We want justice.
పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. Justice. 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 పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. Just Justice.
We want పెంచాలి, పెంచాలి.
Justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. పెంచాలి, పెంచాలి.
Group two three పోస్టులు పెంచాలి.
We want We want We want We want పెంచాలి, పెంచాలి.
Justice. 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 Justice.
We want
Justice. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
కానీ ఆరు నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగుల కోసం ఏమైనా చేసిందా అంటే వన్ పర్సెంట్ కూడా చేయలేదు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. Mega dsc చేస్తామన్నారు, దగా డిఎస్ చేశారు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గ్రూప్ టూ పోస్టులు అయితే ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే ఎగ్జామ్ పెడతా ఉన్నారు. ఒక్క పోస్ట్ కూడా ఇంతవరకు పెంచలేదు. పెంచమంటే మళ్ళీ ఏమంటారంటే ఇయర్ క్యాలెండర్ ఇస్తామంటున్నారు. ఇయర్ క్యాలెండర్ ఫిబ్రవరి ఒకటో తారీఖున అమలు చేయాలా, ఏప్రిల్ ఒకటో తారీఖున కొత్త నోటిఫికేషన్ గ్రూప్ టూ రావాలా? కానీ ఇంతవరకు ఆ ఇయర్ క్యాలెండర్ పైన సమీక్ష జరగలేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీటింగ్ పెట్టలేదు, ఒక మంత్రి మీటింగ్ పెట్టలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగులతో ఆటలాడుకొని ఇంత పెద్ద మేనిఫెస్టో పెట్టి, నాలుగు పేజీల మేనిఫెస్టో పెట్టి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సంవత్సరంలోగా, సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆరు నెలలు అయిపోయింది, సగం సంవత్సరం అయిపోయింది, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఆరు నెలల కాలంలో ఒక్క ఉద్యోగం ఇవ్వని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సంవత్సర కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే ఎవరైనా నమ్ముతారా అంటే ఎవ్వరు కూడా నమ్మరు. గత గవర్నమెంట్ గజ దొంగ అంటే ఈ గవర్నమెంట్ డబుల్ గజ దొంగ అన్నట్టుగా టోటల్గా నిరుద్యోగులను నాశనం చేయడమే లక్ష్యంగా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న నియామకాల కోసం గత గవర్నమెంట్ ఉద్యోగాల పేరుతో పదేళ్ళ పాటు కాలయాపన చేస్తే, మోసం చేస్తే, పేపర్లు అమ్ముకుంటే, రాష్ట్ర రోడ్డు మీద నిరుద్యోగం పడవేస్తే, మనంతా కొట్లాడి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో తీసుకొస్తే ఆరు నెలల కాలంలో ఎన్నికల డ్రామాలు ఆడి ఒక్క పోస్ట్ కూడా పెంచలేదు. నిరుద్యోగుల యొక్క బాధ ఏంటో చెప్పాలంటే, నిరుద్యోగుల ఎజెండా చెప్పాలంటే, నిరుద్యోగుల వాయిస్ చెప్పాలంటే నిరుద్యోగులంతా ఐక్యంగా మారినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు దిగొస్తే తప్ప ఎవరికి వాళ్ళ ఈ లైబ్రరీలలో, స్టడీ హాళ్ళల్లో గంటలు గంటలు కూర్చొని ఆడ కూర్చొని ఈడ కూర్చొని చెమటోడ్చినా కూడా ఏమి రాని ఒక పరిస్థితి ఉంది. అందుకే పద్దెనిమిదో తారీఖు నాడు Mega dsc ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని ఒక డిమాండు. అలాగే గురుకులాలలో తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఒక్క పోస్ట్ కూడా మిగలకుండా వాళ్ళందరికీ ఇవ్వాలా. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు రోడ్లు పట్టుకుని ఆరు నెలలుగా తిరుగుతున్నారు, వాళ్ళు న్యాయం చేస్తామని చెప్పారు. జీవో నెంబర్ నలభై ఆరు పక్కనే పడేశారు. మూడు వందల పదిహేడు జీవో అట్లనే ఉన్నది. మంత్రుల కమిటీని నాటకాలు ఆడుతున్నారు. కమిటీకి ఇచ్చిన గడువు అరవై రోజులు, కమిటీ గడువై మూడు నెలలు దాటిపోయింది. ఇంతవరకు దానిపైన చర్చ జరిగిందంటే చర్చ జరగలేదు. విద్యాశాఖ మంత్రి రాష్ట్రానికి ఉన్నంటే లేడు. ఎవరున్నారంటే మద్యం శాఖ మంత్రి ఉన్నాడు, నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నాడు. నీటిపారుదల శాఖలో కమిషన్లు వస్తాయి, మద్యం శాఖలో కమిషన్లు వస్తాయి, విద్యాశాఖలో కమిషన్ రావు. రాష్ట్రం ఇవాళ తె-, గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల కాలంలో విద్యాశాఖ మంత్రిని పెట్టారంటే పెట్టలేదు. యూనివర్సిటీలలో ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, జేఎల్స్ ఖాళీగా ఉన్నాయి, డిఎల్స్ ఖాళీగా ఉన్నాయి. గత గవర్నమెంట్ ఎన్నికల ముందు వేసింది, పద్నాలుగు పేపర్లు అమ్ముకున్నది. ఆ ఉద్యోగాలు నింపే కార్యక్రమం జరుగుతుంది తప్ప కొత్త ఉద్యోగం ఒకటని ఇచ్చారంటే లేదు. గత గవర్నమెంట్ ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినట్టుగా దొంగ లెక్కలు చెప్తా ఉన్నారు. అందుకే మనకు ప్రధాన డిమాండు రేపు పద్దెనిమిదో తారీఖు నాడు మనం మహాధర్నా ఇందిరా పార్క్ నిర్వహించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఇంతకుముందే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ విధంగా అయితే ముట్టడి చేశామో, ఒక మిలియన్ మార్చ్ చేశామో, అంతకు మించి మిలియన్ మార్చ్ కనుక చేస్తే ఈ గవర్నమెంట్ దిగొస్తుంది. మనకు గ్రూప్ టూ త్రీ పోస్టులు రెండు వేలు ఉద్యోగాలు కావాలా, గ్రూప్ థర్డ్ పోస్టులు మూడు వేలు ఉద్యోగాలు కావాలా, మొత్తంగా గ్రూప్ టూ త్రీలో ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వాలి. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు దాదాపు మూడు వేల మంది రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గురుకులాలలో మూడు వేల ఉద్యోగాలు మిగిల్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. రీలింక్విష్ ఆప్షన్ అమలు చేస్తున్నారంటే అమలు చేయడం లేదు. ఇవన్నీ సమస్యల పైన, Mega dsc పైన, టోటల్ విద్యా సమస్యలన్నిటిపైన ఈ ప్రభుత్వం యొక్క మెడలుంచడం కోసం మనం అందరం కూడా రంగంలోకి దిగినాం. రేపు పద్దెనిమిదో తారీఖున ప్రభుత్వం యొక్క అంతు చూద్దాం. ఒక్కసారిగా మన యొక్క మానవ సమూహంగా జిల్లాలకెళ్ళి ముప్పై మూడు జిల్లాలకెళ్ళి జనం కనుక కదిలితే ఈ ప్రభుత్వం ముచ్చెమటలు పడతాయి. ఆ గవర్నమెంట్ దింపడానికి పదేళ్ళు పట్టింది. ఈ గవర్నమెంట్ ఆరు నెలల కాలంలో ఎంత వ్యతిరేకత కావాలో అంత వ్యతిరేకత వచ్చింది. కానీ నిరుద్యోగులు అనేవాడు నిరుద్యోగినే ఉంటుండు. ఎందుకుంటుండంటే మళ్ళీ ఐక్యత ఉండడం లేదు. ఇవాళ లైబ్రరీలో ఇప్పుడు రెండు వేల మంది ఉంటే బయటకు వస్తే వాళ్ళకి నాలుగు వందల మంది మిగులుతా ఉన్నాం. ఎందుకంటే ఐక్యత లేదు. ఎవడో ఒకటి చేస్తాడు, మనం మాత్రం పుస్తకాలు పట్టుకొని చదువుతాం. ఎన్నేళ్ళు చదువుతారు? ఒక్కొక్కరు పదేళ్ళుగా చదువుతున్నారు. పెళ్ళిళ్ళు కాకుండా మానసిక సంఘర్షణ ఇబ్బంది పడతా ఉన్నారు. మన సంఘర్షణ పోవాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు నింపాలా. రెండు లక్షల ఉద్యోగాలే కాదు, హైదరాబాద్లో డెబ్బై ఐదు శాతం ప్రైవేటు రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తే మనిషికి ముప్పై వేల రూపాయలు నలభై రూపాయలు జీతాలు వస్తాయి. ఆ జీతాలు ఇవ్వకుండా ప్రైవేటు వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. మొన్న ఆంధ్రప్రదేశ్లో ఎంపీ ఎన్నికలు జరిగితే నాకట్పల్లి వరకు ట్రాఫిక్ జామ్ అయింది. హైదరాబాద్ నుంచి నాకడి వరకు ట్రాఫిక్ జామ్ అయింది. సంక్రాంతి వస్తే మొత్తం రోడ్డు మొత్తం కూడా ట్రాఫిక్ జామ్తో నిండిపోతుంది. హైదరాబాద్లో ఆంధ్రలో ఎంతమందిలో తెలుసుకోండి. అలాంటి హైదరాబాద్లో తొంభై ఐదు శాతం ఉద్యోగాలు హైదరాబాద్ కట్టబెడితే తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే ఉద్యోగాలు రావట్లేదు. తెలంగాణలో తెలంగాణ నాన్ లోకల్ అయ్యిండు. తొంభై ఐదు శాతం హైదరాబాద్కు ఉద్యోగాలు ఇచ్చారు. కానీ హైదరాబాద్లో ఉన్నవాడు ఎవడంటే ముప్పై శాతం మంది ఆంధ్రలో ఉన్నారు. ఆంధ్రోడేమో తెలంగాణలో లోకల్ అయ్యిండు, వరంగల్ హైదరాబాద్లో నా నాన్ లోకల్ అయ్యిండు, నల్గొండ హైదరాబాద్లో నాన్ లోకల్ అయ్యిండు, మహబూబ్ నగర్ హైదరాబాద్లో నాన్ లోకల్ అవుతుండు. తెలంగాణోడు తెలంగాణలో నాన్ లోకల్ అయితే ఆంధ్ర వాడేమో లోకల్ అయ్యిండు. ఇలాంటి పరిస్థితి గల కారణం ఏంటంటే గత గవర్నమెంట్ తొంభై ఐదు శాతం తీసుకొచ్చింది. దాని కారణంగా హైదరాబాద్కు రెడ్ సిగ్నల్ గీశారు. హైదరాబాద్లో మన అడుగుపెట్టే పరిస్థితి ఉద్యోగాలు ఉన్నదంటే ఉద్యోగాలు లేదు. హైదరాబాద్ ఫర్ హైదరాబాద్ నినాదం ఉన్నది. ఆ నినాదం గత యాభై రెండు నుంచి ఇప్పటిదాకా డెబ్బై ఐదు ఏళ్ళు అట్లనే కొనసాగుతుంది. హైదరాబాదు మనది, హైదరాబాద్లో మన ఉద్యోగాలు మనకుండాలా. రెండు లక్షల ఉద్యోగాలు డిసెంబర్లోగా నింపుతామని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చారు. డిసెంబర్లో నింపాలంటే మనమంతా ఐక్యంగా మారాలా. రాష్ట్రంలో కనీసంగా ఒక గ్రూప్ టూని ఐదు లక్షల మంది అప్లై చేశారు. అలాంటి వాళ్ళు సీరియస్ ఆస్తులు మూడు లక్షల మంది ఉన్నారు. ఒక లక్ష మందితోని కనుక హైదరాబాద్లో మనం మీటింగ్ పెట్టగలిగితే ఏ ప్రభుత్వాలైనా దిగొస్తే మన ఉద్యోగాలు మనకిస్తాయి. కాబట్టి నిరుద్యోగులలో ఐక్యత రావాలా. ఐక్యత రానంత కాలం నిరుద్యోగులు అనే ఒక అంశం అలాగే ఉండిపోతా ఉంది. ఇవాళ చదువు రానోడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి, అసలు పట్టభద్రులు అంటే తెలియనోడు పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికై వాళ్ళ పట్టభద్రుల సమస్య గురించి వాళ్ళ తీర్మానం వల్ల ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి నినాదం చేయగలుగుతారంటే చేయలేడు. అంటే ఈ తెలియనోళ్ళు, సబ్జెక్టు తెలియనోళ్ళు అసెంబ్లీలో కూర్చొని మన చట్టాలు నిర్ణయాలు చేస్తున్నారు. మనమేమో పుస్తకాల పురుగులుగా మారి లైబ్రరీలో మొత్తం గంటలు గంటలు చదివి పుస్తకాలను చదవబట్టేదాకా చదివే ప్రయత్నం మనం చేస్తూ ఉంది. కానీ నిరుద్యోగుల ఐక్యత రావాలా, చైతన్యం రావాలా. రేపు స్థానిక సంస్థలలో నిరుద్యోగులంతా కంపల్సరీగా వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా మన ప్రస్థానం మొదలు పెట్టాలా. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు మాధవరెడ్డి అనే వ్యక్తి గ్రామ సర్పంచ్, సర్పంచ్కున్న మాధవరెడ్డి ఏమైందంటే ఆయన హోంమంత్రి అయ్యిండు. ఇవాళ మన్నటి వరకు ఆలేరు ఎమ్మెల్యే ఉన్న మోత్కుపల్లి నరసింహులు Osmaniauniversity విద్యార్థి, తర్వాత ఏమైందంటే మంత్రి అయ్యిండు. కాబట్టి నిరుద్యోగులలో చైతన్యం రావాలా, రాజకీయాల వైపు అడుగులు వేయాలా. మన క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి చదువుదాం, ప్రిపేర్ అవుదాం, కష్టపడదాం. ఆ ఉద్యోగం వస్తే ఓకే, రాకపోతే ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు అందుకోవాలా. అది కూడా రాలేదంటే రాజకీయ రంగంలో కూడా మనం రాణించాలా. కానీ నిరుద్యోగుల చైతన్యం రావాలి. పుస్తకాలు ఉన్నాయి, డిగ్రీలు ఉన్నాయి, చదువుతూ చదువుతుంటే ఎన్నేళ్ళు చదివినా కూడా ఆన్నే ఉండిపోతాం. కాబట్టి మనము మధ్యతరగతి మహాభారతంలో ఉన్న మనము మనం ఎదగాలంటే, నిలబడాలంటే మనలో ఐక్యత ఉండాలా, కొట్లాడాలా, పోరాటం చేయాలి. అప్పుడు మాత్రం సాధ్యమైన అంశానికి అర్థం చేసుకోండి. అందుకే ఇలా సన్నాహకంగా, ఎందుకంటే ఆర్ట్స్ కాలేజీ కాడ ఒక ధర్నా జరిగిందంటే అది రాష్ట్రంలో మూడు లక్షల మందితో సమానం. ఇలా ఆర్ట్స్ కాలేజీ కాడ ఇవాళ ధర్నా జరిగిందంటే అన్ని లైబ్రరీల వద్ద రేపు ధర్నా జరుగుతుంది. ఎక్కడికక్కడ నిరసన తెలియజేస్తారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కదలిక రావాలంటే Osmaniauniversity దగ్గర కదలిక రావాలా. Osmaniauniversity లేచి కూర్చుంటే రాష్ట్రం మొత్తం లేచి కూర్చుంది. తెలంగాణ ఉద్యమ కాలంలో ఆర్ట్స్ కాలేజ్ కాడ ఉద్యమం ఉంటే రాష్ట్రం మొత్తం ఉద్యమం ఉంది. పడుకున్న కేసీఆర్ని కూడా నిలబెట్టి మళ్ళీ ఉద్యమం వైపు అడుగులు వేయించి నిరాహార దీక్ష మానేసినటువంటి కేసీఆర్ని కూడా మళ్ళీ దీక్ష చేయించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చరిత్ర ఈ ఆర్ట్స్ కాలేజీ. ఉద్యమాల పురిటిగడ్డ ఈ ఆర్ట్స్ కాలేజీ. ఆర్ట్స్ కాలేజీ కాడ చైతన్యం చచ్చిపోతే రాష్ట్రం మొత్తం చచ్చిపోతుంది. కానీ మనంతా చైతన్యవంతంగా ఉండాలా, మన ఉద్యోగాలు మనం సాధించుకోవాలని నేను ఘంటాపథంగా చెప్పే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. కాబట్టి మన అందరం కూడా ఐక్యంగా మారాల్సిన అవసరం ఉందన్న అంశాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే దాదాపుగా అన్ని హాళ్ళు తిరిగి అరిసరిసే కారణంగా గొంతు కూడా పోయింది. కాబట్టి మీరు ఎవరైనా మిత్రులు ఉంటే, యాక్టివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటే ఎవరైనా మాట్లాడండి.
ఎందుకంటే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి తాను ఎమ్మెల్యేగా నిలబడితే ఎంత ఏ విధంగా కష్టపడి ప్రచారం చేస్తాడో ఆ విధంగా కష్టపడి ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిరుద్యోగులను నయవంచన చేసి మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. వాళ్ళు ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందే మనకు మాటిచ్చారు, ఖచ్చితంగా Group-2, 3 పోస్టులు పెంచి మీ పరీక్ష పెడతామని చెప్పేసి మాటిచ్చారు. ఈ రోజు అశోక్ నగర్లో వెళ్ళి మన, మన తరపున ప్రచారం చేసిన వాడు మన కొంతమంది కాంగ్రెస్ పెద్దలను కలిస్తే అశోక్ నగర్లో ఉన్న వాళ్ళంతా చిల్లరగాళ్ళు, మాలగాళ్ళు, నిరుద్యోగులకు వీళ్ళందరికీ ఏం తెలియదు, వీళ్ళందరూ పట్టించుకునే సమస్యలే అని చెప్పేసి మాట్లాడే మాటలు జరుగుతూ ఉన్నారు. కాబట్టి అధికారంలోకి వచ్చే ముందు మీరు ఏ విధంగా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నారో చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థి ద్వారా ఒక్కసారి ఆలోచన చేయండి మీరు కూడా. ఎందుకంటే పోస్టులు పెరిగితేనే మనకు కూడా భవిష్యత్తు ఉంటది. ఎందుకంటే ఒక్క మార్కుతోనో రెండు మార్కులతోనో ఉద్యోగం పోతే ఆ బాధ ఎట్లుంటుందో మనకు కూడా తెలుసు. ఎందుకంటే ఆ రోజు గత ప్రభుత్వం చేసిన తప్పులకే మనం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాం. ఈ ప్రభుత్వం కూడా ఇదే తప్పు చేస్తా ఉంది. ఆనాడు గ్రూప్ టూ, ఆనాడు గ్రూప్ టూ వాయిదా కోసం టీఎస్పీఎస్సీ ముట్టడి ఏ విధంగా చేశామో తెల తెలంగాణ మలిదశ ఉద్యమంలో మరొక మిలియన్ మార్చిలాగా ఏ విధంగా గ్రూప్ టూ టీఎస్పీఎస్సీ ముట్టడి చేశామో మళ్ళీ అదే విధంగా పద్దెనిమిదో తారీఖు నాడు అనుకుంటున్నాం మేము. ఖచ్చితంగా Osmania University నుంచే ఉద్యమం మొదలు కావాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం మొదలైంది Osmania University. Osmania University నుంచి మొదలైతేనే ప్రతి జిల్లాలో చైతన్యం వస్తుంది. ప్రతి జిల్లా ప్రతి జిల్లా నుంచి, ప్రతి సెంట్రల్ లైబ్రరీ నుంచి, ప్రతి లైబ్రరీ నుంచి కూడా విద్యార్థులు వెళ్తారు. కాబట్టి చైతన్యం అనేది మన Osmania University నుండే మొదలు కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఆ రోజు ఇందిరా గ- ధర్నా చౌక్లో ఆ రోజు ఖచ్చితంగా సుమారు పద్దెనిమిదో తారీఖు అనుకుంటాం. ఆ రోజు ఒక లక్ష మంది కదిలి వస్తే లక్ష మంది కదిలి వస్తే ఖచ్చితంగా తెల్లారే మనకు రిజల్ట్ వస్తుంది. కాబట్టి వెంటనే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచి ప్రభుత్వం కూడా పరీక్షలు నిర్వహిస్తుంది. కాబట్టి అభ్యర్థులారా ఆలోచన చేయండి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.